సత్తెనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి పాల్గొని మాట్లాడారు. పేద ప్రజలకు వైద్యం, విద్య చేరువ చేసిన ఘనత వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తీసుకొచ్చి వైద్య విద్యను పేదలకు జగనన్న చేరువ చేశాడని, నేడు చంద్రబాబు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ పేదల ఆరోగ్యాన్ని, వారి పిల్లల భవిష్యత్తుని అమ్ముతున్నారని, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని అన్నారు.
ప్రింట్ మరియు ప్రెస్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు జరుగుతుంది మనందరి కళ్ళారా చూస్తున్నాం. గవర్నమెంట్ రాకముందు, పోయిన ఎలక్షన్స్ ముందు సంపద సృష్టిస్తున్నారు, సంపద సృష్టి మాకే తెలుస్తున్నారు. కానీ ఇప్పుడు చేసేదేంటి? ఉన్న సంపద అమ్మేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో కట్టిన మెడికల్ కాలేజీలని ప్రైవేటుకి అమ్మేసి, ప్రైవేటీకరణ అని చెప్పేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు, తాకట్టు పెడుతున్నారు. సుమారు ఒక్కొక్క మెడికల్ కాలేజీ కనీసం 50 ఎకరాల్లో ఉంటుంది. ఒక్కో ఎకరం ఎట్లా కాదన్నా కోటి 2 కోట్లు ఉంటుంది. అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీ 50 నుంచి 100 కోట్లుగా స్థలం ఆస్తి, స్థలం రేటే, పైగా దానికి పెట్టిన ఖర్చు, ఇవన్నీ ప్రైవేట్కి మరి ఎంతకిస్తున్నారు? మొన్న ఎకరం కోట్లు ఖరీదు చేసే ఎకరాలు 99 పైసలకి, 100 రూపాయకి, 100 రూపాయలకి ఇచ్చారు, 99 రూపాయలకి ఇచ్చారు. మరి ఇది ఎంత ఇస్తున్నారో తెలియదు. సంపద సృష్టిస్తారని చెప్పి ఉన్నది మొత్తం అమ్మేస్తున్నారు, ఉన్నది మొత్తం ప్రైవేటుకి ఇచ్చేస్తున్నారు. అది మరీ ఘోరం. అందులోనూ మెడికల్ కాలేజీలు, ఎవరైనా ఒక పేద విద్యార్థి మెడికల్ సీటు తెచ్చుకొని ఒక మెడిసిన్ చదవాలంటే కోట్లతో కూడుకుంది. ఒక్కొక్క ఎంబీబీఎస్ సీట్ కానివ్వండి, ఒక పీజీ సీట్ కానివ్వండి చేయాలంటే అన్ని కోట్లలో ఉన్నాయి ఖర్చు. అంత ఖర్చు పెట్టి చదవలేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
నాగార్జున యాదవ్ గారిని వేదిక మీద రావాలి.
మన దేశంలో చాలామంది విద్యార్థులు మెడిసిన్ చదవగల బుద్ధి ఉండి, అంత మేధస్సు ఉండి, డబ్బులు లేక, స్తోమత లేక, చదవలేక బయట దేశాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు మీరు మొన్న చూసినారు, పిడుగురాల్లో మన జిల్లాలో పిడుగురాల్లో మెడికల్ కాలేజీ ఆల్మోస్ట్ 85% పూర్తయ్యి పనులు అయిపోయినాయి గత 15 అంటే సంవత్సరాల కాలంగా. అది పూర్తయిన ఉంటే ఎంతమందికి వైద్యం అందేది?
మీరు చూసినట్టుదే గురజాల కానీ మాచర్ల కానీ మనకి దగ్గరలో, మన పిడుగురాళ్ళ కానీ నర్సరావుపేట దగ్గరలో మెడికల్ కాలేజ్ ఒకటే ఉంది. 600 పడకల మెడికల్ కాలేజ్ అది. అంత పెద్ద హాస్పిటల్ ఎంతమందికి వైద్యాలు ఇచ్చేది? అది ఇప్పుడు పూర్తి అయి ఉంటే ఎంతమంది ప్రాణాలు కాపాడేది? మనం ఎంతోమంది చూస్తున్నాం, ఇక్కడ నుంచి గుంటూరు దాకా వెళ్ళలేక దారిలో మధ్యలో ఎక్స్పైర్ అయ్యేవాళ్ళని, దారి మధ్యలో టైంకి వైద్యం అందక చనిపోయే వాళ్ళని చూస్తున్నాం. అలాంటి వాళ్ళు ఎంతమంది బతికుండేవాళ్ళు, ఎంతమందికి ప్రాణం పోసేది కాలేజీ? అట్లాంటి మెడికల్ కాలేజీని ఇప్పటిదాకా నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు అది అట్లాంటి మెడికల్ కాలేజ్ అన్నింటినీ ప్రైవేట్కి ఇస్తున్నామంటే అది ఎంత బాధాకరం. మన రాష్ట్రంలో సగం వైద్యపరంగా వైద్యం అందలేని వాళ్ళు సగం మంది పేద పేద జన అంటే పోవర్టీ లైన్ కింద వాళ్ళే. ఈ మెడికల్ కాలేజ్, మెడికల్ హాస్పిటల్, ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే హాస్పిటల్ రన్ అయితే వాళ్ళకి మెయిన్గా ఉపయోగపడేది. ఆరోగ్యశ్రీ అంటారా, ఎటు వెనక్కి వెళ్ళిపోయింది. ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వట్లేదు అని హాస్పిటల్స్ తీసుకోవట్లేదు పేషెంట్ని. మొన్న మొన్న ప్రెస్ రిపోర్ట్ రిలీజ్ చేశారు, ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు, మేము ఓపీలు బంద్ చేస్తామని చెప్పి. ఇంకొన్ని రోజుల్లో ఇన్ఫెక్షన్స్, ఆపరేషన్ ఇన్ఫెక్షన్ కానీ అత్యవసర అవసరాలు కూడా ఆపేస్తామని చెప్పి ఇచ్చారు. మరి అది జరిగితే ఇప్పుడున్న వైద్యం కూడా పేదవాళ్ళకి జరగట్లేదు, అది కూడా అందదు. అది కూడా ఆరోగ్యశ్రీ కూడా ప్రైవేట్ ఇచ్చేస్తామని చెప్పారు, అది కూడా 2-3 నెలల్లో జరుగుతుందంటున్నారు. మరి అది జరిగితే ఇప్పుడు అందేది కూడా అందదు. ఇంకా అటు హాస్పిటల్స్ పరంగా వాళ్ళు డబ్బులు యొక్క వాళ్ళని ఇబ్బంది పడుతున్నారు, ఇక జనాలకి వైద్యం దొరకకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మీ ఇప్పుడున్న గవర్నమెంట్లో చూస్తుంటే ఏ ఒక్క డిపార్ట్మెంట్ ఏ ఒక్కరు సాటిస్ఫై లేరు. రైతులు వాళ్ళ కష్టాలు చెప్పలేని, అటు యూరియా దొరకట్లేదు, యూరియా సరిపడిన యూరియా అందించలేకపోతున్నారు. వాళ్ళు ఏంటిని అడిగితే మీరు రైతుల మనుషులా కాదా పశువులా అడుగుతున్నారు, రైతుల గుండాలని అడుగుతున్నారు. స్టూడెంట్స్కి కాలేజ్ దూరం చేస్తున్నారు.